Delhi liquor scam కేసులో సంచలనం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kalvakuntla కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కవితకు అరెస్టు వారెంట్ ఇచ్చిన అధికారులు ఆమె వాంగ్మూలాన్ని రికార్డ్ చేసి అరెస్టు చేశారు. అయితే మధ్యాహ్నం నుంచి సుమారు 5 గంటల పాటు ఆమె నివాసంలో సోదాలు నిర్వహించిన అధికారులు ఆమె ఫోన్లను సీజ్ చేసినట్టు సమాచారం. పీఎం నరేంద్ర మోదీ హైదరాబాద్లో ఉన్న సమయంలోనే కవితను అరెస్టు చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీ liquor scam కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో తీవ్రస్థాయిలో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ mlc Kalvakuntla kavitha ఇంటిపై మధ్యాహ్నం నుంచి సోదాలు నిర్వహించిన ఈడీ, IT అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కవితకు ఈడీ అధికారులు అరెస్టు నోటీసులు ఇచ్చారు. అయితే సోదాల్లో భాగంగా కవిత నుంచి సుమారు 16 మొబైల్ ఫోన్లను అధికారులు సీజ్ చేసినట్టు సమాచారం. లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆమె వాంగ్మూలాన్ని రికార్డ్ చేసినట్టు తెలుస్తోంది. సుమారు 5 గంటల పాటు సోదాలు నిర్వహించిన అధికారులు చివరికి అరెస్టు వారెంట్ ఇచ్చి అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాద్లో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. మల్కాజ్గిరిలో మోదీ రోడ్ షో నిర్వహిస్తున్నారు. అయితే ఇదే సమయంలో కవిత ఇంటిపై సోదాలు చేయడం, 5 గంటల సోదాల అనంతరం అరెస్టు చేయడం సర్వత్రా సంచలనంగా మారింది. దేశంలో సంచలనంగా మారిన ఢిల్లీ liquor scam కేసులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె Kalvakuntla kavitha కీలక పాత్ర పోషించినట్టు సంచలన ఆరోపణలు వచ్చాయి. ఈ పాలసీలో కవితకు సుమారు 100 కోట్ల వరకు ముడుపులు ముట్టినట్టుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. అయితే ఈ కేసుతో సంబంధమున్నట్టుగా భావించిన పలువుర్ని అధికారులు అదుపులోకి తీసుకుని విచారించగా కవితకు సంబంధించిన మూలాలు బయటపడినట్టుగా అధికారులు తెలిపారు. ఈడీ అధికారులు ప్రీ ప్లాన్డ్గానే సెర్చ్ వారెంట్తో పాటు అరెస్టు వారెంట్ను కూడా వెంట తీసుకొచ్చిన అధికారులు ముందుగానే 8:45 ఫ్లైట్ కోసం కవితకు కూడా టికెట్ బుక్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే స్థానిక కోర్టు అనుమతి లేకుండా ఢిల్లీకి ఎలా తీసుకెళ్తారు అని ఈడీ అధికారులతో హరీష్ రావు, కేటీఆర్ వాగ్వాదానికి దిగారు. కవిత అరెస్టు నేపథ్యంలో mlc kavitha ఇంటి వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను అరెస్టు చేశారు ఈడీ అధికారులు. అటు ఢిల్లీలో మొదలై ఇటు తెలంగాణను ఓ ఊపు ఊపేస్తోంది ఈ కేసు. ఇందులో కీ రోల్ ప్లే చేసిన కవితపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు విచారణ చేసి ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. అనంతరం ఆమెను అరెస్టు చేస్తున్నట్టు అధికారికంగా ప్రకటించారు. కవితను అరెస్టు చేయడంతో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయన్నది ఆందోళనకరంగా మారింది. దేశంలో ఢిల్లీ liquor scam కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. అయితే ఈ కేసు రచ్చగా మారటానికి కారణం ఏంటి? అసలు ఈ ఢిల్లీ స్కామ్ బయటకు రావడానికి ఆద్యుడు ఎవరు? ఎలా ఈ కుంభకోణం బయటపడింది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దేశ రాజధాని అయిన ఢిల్లీలో మద్యం దుకాణాలు మొదట ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి. వాటిని ప్రైవేటుకు అప్పగిస్తూ 2020 సెప్టెంబర్లో ఆప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆప్ తీసుకున్న ఈ నిర్ణయమే దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది.
ఆప్ సర్కార్ నిర్ణయం మేరకు 2021 జనవరి 5న లిక్కర్ పాలసీ రూపకల్పనకు ఢిల్లీ ప్రభుత్వం మంత్రుల బృందంలో ఓ కమిటీ వేసింది. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్ ఈ బృందంలో ఉన్నారు. అయితే వాళ్లంతా కలిసి 2 నెలల తరువాత కొత్త లిక్కర్ పాలసీని అందించారు. ఈ కొత్త లిక్కర్ పాలసీని ఆప్ సర్కార్ 2021 మే 21న ఎలాంటి సవరణలు లేకుండానే ఆమోదించింది. అక్కడే అసలు రచ్చ మొదలైంది. ఈ కొత్త లిక్కర్ పాలసీలో విదేశీ మద్యం ధరలపై ఆప్ సర్కార్ నిర్ణయాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా వ్యతిరేకించారు. కానీ అవేవీ పట్టించుకోకుండా ప్రభుత్వం దాన్ని ఆమోదించడంపై ఆయన పలు ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలే ఇప్పుడు ఇంత రచ్చకు కారణమయ్యాయి.
Brijesh, please record.
हाँ, करिए.
Record each and every. How have they entered? Ask these questions.
Yes, करिए, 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 करिए.
अरे मतलब बदतमीजी की हद होती है।
Madam says, Miss Bhanupriya Meena says,
नहीं जी नहीं,
The door is open, we have entered.
record करो.
We have entered.
Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena
No, we have not opened the door.
We have not
says,
We have not opened the
opened the door. We have not opened the door.
search is over and arrest warrant is produced.
We have not
You know, sir, you know the
And
illegal person.
procedure. We have not allowed.
now she says, hold on, hold on.
I
And now she
I stopped you.
just want to put it on record that there are certain people illegal.
says, we can't come in. Family cannot come in. And she also
There are
Sir, you know the procedure.
says that she has no transit warrant, she cannot produce before a
certain.
Sir, with 10 to 15 person, you cannot come like this, like a family member.
magistrate, but she wants to make a case. Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look at how people are reacting
You are in serious trouble.
Sir, we
during an
You are in serious trouble.
are in trouble.
ongoing search action of a central agency.
See, you have the legal remedy always available. We
I'm telling you,
We are
never said, sir.
you have come here.
telling these people to